తన తండ్రి గ్రామంలోని ఒక వితంతువుతో రొమాన్స్ చేయడం ముగ్గురు పిల్లలు అనుకోకుండా చూస్తారు. ఇది చూసి భయపడి వారు తమ తల్లికి అంతా చెప్పడానికి పరిగెత్తుతారు. ఇది తెలుసుకున్న తండ్రికి తన రహస్యం బయటపడుతుందనే భయం వేస్తుంది. అందుకని అతను ముగ్గురు పిల్లల వెనుక పరిగెత్తుతాడు. చివరికి అతను వారిని ఒక పడవలో చుట్టుముట్టాడు. అక్కా చెల్లెళ్లను రక్షించడానికి పెద్ద అన్నయ్య ముందుకు వస్తాడు. కాని అతని కఠినమైన తండ్రి అతడిని వేల మీటర్ల లోతైన సముద్రంలోకి నెట్టివేస్తాడు. ఇప్పుడు తన చేతులు రక్తంతో తడిసిపోవడంతో అతను వెనకడుగు వేయకుండా తన ఇద్దరు కుమార్తెలను కూడా క్రూరంగా చంపేస్తాడు. ఇంటికి తిరిగి వచ్చి అతను తన భార్యతో తాను పిల్లలను ఎక్కడా చూడలేదని అబద్ధం చెబుతాడు. అప్పుడే గ్రామస్తులు వచ్చి తాము ముగ్గురు పిల్లలు సముద్రంలో పడిపోవడం చూశామని చెబుతారు. తల్లి పిచ్చిదానిలాగా సముద్ర తీరానికి పరిగెత్తుతుంది. కాని అప్పటికే చాలా ఆలస్యమై ఉంటుంది. పిల్లల ఆనవాళ్లు ఏవీ కనిపించవు. వారు చనిపోయారని అందరూ భావిస్తారు. 20 సంవత్సరాలు గడిచిపోతాయి. తన సోదరీమణులను రక్షించిన ఆ పెద్ద అన్నయ్య అదృష్టవశాత్తు బతికిపోతాడు. ఇప్పుడతను దేశంలోనే అతి పిన్న వయస్కుడైన ట్రిలియన్ పతిగా మారాడు. కాని ఇన్ని సంవత్సరాలు గడిచినా అతను తన తల్లిని మరియు సోదరీమణులను వెతకడం ఆపలేదు. అయితే సముద్రంలో పడిపోయిన తర్వాత అతనికి మతిమరుపు వ్యాధి వచ్చింది. ఒకరోజు అతను చైనీస్ బియ్యం ఆకులలో చుట్టిన వంటకాలను కొంటాడు. మొదటి ముద్ద నోట్లో పెట్టుకోగానే అతనికి తన చిన్ననాటి జ్ఞాపకాలు తిరిగి వస్తాయి.